Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. నేటి దిన మూల వాక్యము లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచన భాగాన్ని చదువుకుందాం. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను. చూడండి ప్రియులారా, చదివినటువంటి లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా ఇక్కడ ఒక విషయాన్ని మనకు తెలియచేస్తున్నది. చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే ప్రియులారా, ఇక్కడ యేసుక్రీస్తు వారు వేదన పడుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాడట. కొన్ని కొన్ని సమయాల్లో మామూలుగా ప్రార్థన చేశాడు, కొన్ని సందర్భాల్లో కన్నీటి ప్రార్థన చేశాడు. ఈ గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన చేయుచున్నటువంటి ప్రార్థన ఏమిటంటే వేదనతో కూడినటువంటి ప్రార్థన చేస్తూ ఉన్నాడట. వేదనతో కూడిన ప్రార్థన అనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనంలో మనం చూస్తున్నాం. వేదనలు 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 ఒక్కొక్కరికి ఒక రకమైనటువంటి వేదనలు ఉన్నాయి. కీర్తనకారుడు దావీదు మహారాజు అంటాడు కదా, కీర్తనల గ్రంథము నూట పదహారవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. చూడండి, మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. పాతాళపు వేదనలు నన్ను చుట్టుకొని ఉండెను, పట్టుకొని ఉండెను. శ్రమల చేత వేదనతో బాధతో నలిగిపోతూ కృంగిపోతూ ఉన్నాను అని చెప్పి ఆయన తెలియచేస్తున్నాడు. అవును ప్రియులారా, ఒక్కొక్కరికి ఒక రకమైనటువంటి వేదనలు ఉన్నాయి, ఒక్కొక్కరికి ఒక రకమైనటువంటి బాధలు ఉన్నాయి. అనేకమైన వేదనలు, అనేకమైన బాధలు ఈరోజు సమాజంలో మనం ఎదుర్కొంటున్నాం, చూస్తూ ఉన్నాం. కుటుంబంలో కానీ, సంఘంలో కానీ, ఉద్యోగంలో కానీ రకరకాల పరిస్థితుల్లో మనం వెళ్తూ ఉంటాం. ఆయా స్థలాల్లో, ఆయా ప్రాంతాల్లో, ఆయా గ్రామాల్లో, ఆయా బంధాల్లో, బంధవ్యాల్లో మనం గమనించినప్పుడు, చూసినప్పుడు అనేకుల జీవితాల్లో ఈ వేదనలు మనం చూస్తున్నాం. వారికి ఉన్న వేదనలు బట్టి కొన్ని సందర్భాల్లో మనం వేదన పడుతూ ఉంటాం, మనం కన్నీరు గారుస్తూ ఉంటాం. చూడండి ప్రియులారా, భక్తుల జీవితాల్లో, ఆనాటి భక్తుల జీవితాల్లో ఎన్నో వేదనలు ఉన్నాయి. ఈరోజు మన జీవితాల్లో వేదనలు ఉన్నాయి. ఆ వేదనలకన్నిటికీ విముక్తిని పలకరించడానికి, విముక్తి కలగజేయడానికి యేసుక్రీస్తు వారు నిజదేవుడైనటువంటి లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు ఇక్కడ వేదన పడుతూ ప్రార్థన చేస్తున్నాడు. చెమట రక్తముగా మారే విధముగా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఐదవ వచన భాగాన్ని చదువుకుందాం. వీరు ఇస్సాకును రిబ్కాకును మనోవేదన కలుగచేసిరి. వీరు వీరు ఎవరు? వీరు ఎవరు? వీరు ఇస్సాకును రిబ్కాకును మనోవేదన కలగజేసిరి. ఇస్సాకు కుమారుడు, ఇస్సాకు కోడలు, వీళ్ళిద్దరు కలిసి ఈ ఇస్సాకును, ఇస్సాకు భార్య అయినటువంటి రిబ్కాను ఏం చేస్తున్నారు అని అంటే లేఖన భాగంలో మనం గమనిస్తే వేదనలకు గురి చేస్తూ ఉన్నారట. వివాహం అయ్యింది, ఆ కుటుంబంలో, ఆ కుటుంబ వ్యవస్థలో ఎంతో హాయిగా సంతోషముగా కుటుంబం అంతా కలిసి మనవలతో మనవరాళ్ళతో సంతోషముగా ఉండవలసినటువంటి రిబ్కా, ఉండవలసినటువంటి ఇస్సాకు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ సంతోషాన్ని నోచుకొనలేక వేదన పడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, కన్నీరు గారుస్తూ ఉన్నారు. అవును ప్రియులారా, నేటి సమాజంలో ఇలాంటివి మనం అనేక బలు మనం చూస్తూ ఉంటాం. పెళ్ళయ్యింది, హాయిగా మా బాబుకు చాలా బాగుంది, చక్కటి సంబంధం వచ్చిందని అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ కుటుంబాల పరిస్థితులు అనేకములుగా మారిపోతూ ఉన్నాయి. ఇక్కడ లేఖన భాగంలో గమనిస్తే భక్తుడైనటువంటి, గొప్ప ప్రార్థనా పరుడైనటువంటి, దేవాది దేవునికి విధేయుడైనటువంటి ఇస్సాకు కుటుంబంలోనే తప్పలేదు వేదనలు, కుటుంబ వేదనలు. ఆ కుటుంబంలో వేదనలు ఉన్నాయి, ఆ కుటుంబంలో బాధలు ఉన్నాయి, ఆ కుటుంబంలో కన్నీటి శోకములు ఉన్నాయి. అయినను వారు దేవుని విడిచిపెట్టలేదు, దేవునికి దూరం కాలేదు. ఈరోజు నీ జీవితంలో, నీ బ్రతుకులో చిన్న చిన్న వేదనలు రాగానే, చిన్న చిన్న సమస్యలు రాగానే, చిన్న చిన్న శోధనలు రాగానే ఏదో జరిగిపోయినట్లుగా నువ్వు ఏదో ఆలోచిస్తూ ఉంటా. కానీ ఎన్ని వేదనలు వచ్చినా ఇస్సాకు తన సతీమణైనటువంటి రిబ్కా దేవునికి వారు దూరం కాలేదు. చూడండి ప్రియులారా, కుటుంబంలో వేదనలు కొన్ని సందర్భాల్లో, కొన్ని సమయాల్లో మన శరీరములో కలిగేటువంటి అనారోగ్యాలు లేక వ్యాధులు, బాధలు, ఇవన్నీ మనకు వేదనలకు గురి చేస్తాయి, వేదనలకు గురి చేస్తాయి. చూడండి, లేఖనం ఎంత చక్కగా మనకి ఇక్కడ తెలియచేస్తున్నది. పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే రెండవ దినవృత్తాంతములు ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, రెండు సంవత్సరములు వ్యాధి బలమగుచ్చు వచ్చి ఆ వ్యాధి చేత అతన్ని పేగులు పడిపోయి బహువేదన నందుచు అతడు మరణమాయెను, మరణమాయెను.
వ్యాధి రెండు సంవత్సరములు, ఒక రోజు కాదు రెండు రోజులు, రెండు సంవత్సరములు వేదనతో బాధపడ్డాడట. ఆ వ్యాధి నానాటికి దినదినము అధికమైతూ వస్తూ ఉన్నదట, అధికమవుతూ వస్తున్నదట. చూడండి ప్రియులారా, తనకున్నటువంటి ఆ రోగమును బట్టి, ఆ వ్యాధిని బట్టి ఎంతో వేదన పడుతున్నాడట ఆయన, ఎంతో వేదన పడుతున్నాడట. రక్తస్రావం గల స్త్రీని కూడా మనం గమనించినట్లయితే పన్నెండేళ్ళు ఆమె కూడా ఎంతో వేదన పడ్డది, ఎంతో బాధపడ్డది, ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకున్నది, తనకున్న ఉన్నదంతయు వ్యాయం పరుచుకున్నది, ఉన్నదంతయు పోగొట్టుకున్నది. కుటుంబంలో వేదనల, శరీరములో ఉండేటువంటి అనారోగ్యపు వేదనల, ఉద్యోగములో వేదనల, వ్యాపారములో వేదనల, నువ్వు ఏ వేదనలు పడుతున్నావో ప్రియ సహోదర సహోదరి, ఆ వేదనల నుంచి విడిపించగల దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. తండ్రి వేదన వేరు, తల్లి వేదన వేరు, వ్యవసాయం చేసేటువంటి వ్యవసాయకము, ఆ వ్యవసాయం చేసేటువంటి ఆ రైతుల వేదన వేరు. ఒక్కొక్కరి వేదన ఒక రకంగా ఉంటుంది. పిల్లలకి వివాహాలు కాకపోతే ఒక వేదన, వివాహాలు అయిపోయిన తర్వాత ఒక వేదన. ఇలాంటి వేదనలు నీ జీవితంలో అనుభవిస్తున్నట్లయితే నువ్వు భయపడవలసిన అవసరం లేదు. యోబు అంటాడు కదా, చూడండి, ఒక చక్కటి విషయాన్ని మనం చూస్తాం. యోబు గ్రంథము ఆరవ అధ్యాయము, యోబు గ్రంథము ఆరవ అధ్యాయము పదవచనాన్ని చదువుకుందాం. అప్పుడు నేను పరిశుద్ధ దేవుని మాటలను ఒప్పుకొనకుండా లేద ఒప్పుకొనకుండా లేదని నేను ఆదరణ పొందుదననియు, నేనెంత వేదన పడుచుండినను దాన్ని బట్టి హర్షింతును హర్షింతును. దేవుని మాటలను ఒప్పుకొనకుండా లేదని నేను ఆదరణ పొందుదును ఆదరణ పొందుదనను మరియు నేను ఎంత వేదన పడినను దానిని బట్టి హర్షింతును హర్షింతును. అవును ప్రియులారా, మన జీవితాల్లో, మన బ్రతుకులో మనం వేదన పడగానే మనం ఏం చేస్తామంటే కృంగిపోతాం, దిగజారిపోతాం, ప్రార్థనను, భక్తి జీవితాన్ని కోల్పోతాం. కానీ యోబు సెలవిస్తున్నాడు, నేనెంత వేదన పడినను, నేనెంత బాధపడినను, నా శరీరం ఎంత నలిగిపోయినను, నన్ను ఎంతమంది వేదనలకు గురి చేసినను, నేను మాత్రం నా దేవుని విడిచిపెట్టను. నా దేవుని యందు నేను ఆనందించెదను, నా దేవుని యందు నేను సంతోషించెదనని చెప్పి యోబు భక్తుడు ఇక్కడ మనకు చక్కటి సాక్ష్యం ఇస్తున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారి గురించి వ్రాయబడినటువంటి మాటలు ఆ విధముగా ఇక్కడ మనం లేఖనాల్లో చూస్తాం. చూడండి, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యము పట్టిన వారిని, చంద్రరోగులను, పక్షవాయు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరచెను, స్వస్థపరచెను, విడుదల ఇచ్చెను, బాగు చేసెను. అనుప్రియులారా, ఈనేటి ఉదయకాల సమయమందు ఆయన యొద్దకు నువ్వు గనక వచ్చినట్లయితే నీకు మరణపు వేదనలు ఉన్నా, రోగపు వేదనలు ఉన్నా, కుటుంబ వేదనలు ఉన్నా, ఆర్థిక ఇబ్బందుల వేదనలు ఉన్నా, రకరకాల వేదనలతో నువ్వు నలిగిపోతూ ఉన్నా, ఆయన దగ్గరికి గనక నువ్వు వచ్చినట్లయితే ఆ వేదనలు తొలగించటానికి సర్వాధికారము కలిగినటువంటి దేవాది దేవుడు, ఆయన యొద్దకొచ్చిన వారికి విశ్రాంతినిచ్చే దేవుడు, సమాధానమిచ్చే దేవుడు, ఆరోగ్యమునిచ్చే దేవుడు, ఐశ్వర్యమునిచ్చే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీకు నెమ్మది కావాలా, విడుదల కావాలా, సమాధానం కావాలా, నీకున్నటువంటి వేదనలు తొలగిపోయి గొప్ప ప్రశాంతత కావాలా? అయితే ఆయన సన్నిధికి రా. ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడు, నీ వేదనలన్నీ ఆయనకు తెలియచేయి, నీ బాధలన్నీ ఆయనకు అప్పచెప్పుకో. అప్పుడు నీ జీవితంలో, నీ బ్రతుకులో గొప్ప అపారమైన కృపను చూపిస్తాడు. ఈ వాగ్దానపు మాటలన్నీ ఆయన నీ జీవితంలో నెరవేరుస్తాడు. అటు కృపాత్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. పరిశుద్ధులని వందనాలు, స్తోత్రాలు ఆయన. ఈ మాటలు నాలో మాలో అందరిలో ఫలింపచేయమని, ఈ మాటల ద్వారా మమ్మల్ని బలపరచమని, ఏ వేదనలతో నీ బిడ్డలు వేదన పడుతున్నారో ఆ వేదనలన్నీ తొలగించి అద్భుతమైన సమాధానం ఇచ్చి మహిమ పొందమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.